రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామి, నీకే వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి తండ్రి నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, మా ప్రతి విషయంలో మీరు మాకు తోడై మీ క్షేమాన్ని అందించి నడిపించినందుకు వేలాది స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, 1వ యోహాను 4వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మనము దేవుని ప్రేమించితేమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై యుండుటకు తన కుమారుణ్ణి పంపెను. అవును తండ్రి దేవా, మేము మిమ్మల్ని ప్రేమించామని, మిమ్మల్ని వెతికామని కాదు తండ్రి, మీరే మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తండ్రి మా పాపాల నిమిత్తమై నీ ప్రియ కుమారుణ్ణి ఈ భూమిపై పంపించిన గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు యేసయ్యా. తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, నీ ప్రేమ అద్భుతమైనది. నీ ప్రేమ అన్ని ప్రేమల కన్నా గొప్పది, శాశ్వతమైనది. నీ ప్రేమ నిత్యము నిలిచేదిగా ఉంది తండ్రి. అలాంటి గొప్ప ప్రేమను మాకు అందించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ లోకంలోని ప్రేమలు మోసం చేసేవిగా ఉంటాయి తండ్రి. వారి అవసరాల కోసము ప్రేమిస్తారు, కానీ మేము ఎలాంటి విధముగా నీకు ఉపయోగపడే వారముగా లేకున్నను తండ్రి, మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కనికరించి శాశ్వతమైన నీ ప్రేమను అందించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్రతలో ఉన్నారో తండ్రి, ఏ సమస్యల్లో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నారో సమస్తము నీకు తెలుసు తండ్రి. వారి కుటుంబాలు, వారి జీవిత విధానము ఎలా ఉందో తండ్రి, ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో మీకు తెలుసు గనుక తండ్రి, వారి హృదయంలో ఉన్న తండ్రి చింతను యావత్తును తీసివేసి తండ్రి చక్కటి సమాధానమును అనుగ్రహించండి. కుటుంబాలలో ప్రభా నెమ్మది లేనట్లయితే నెమ్మదిని దయచేయండి. సమస్యలలో ఉన్నట్లయితే సమాధానమును అందించండి తండ్రి. బాధలో ఉన్నట్లయితే, దుఃఖంలో ఉన్నట్లయితే ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కన్నీళ్లతో ఉన్నట్లయితే కన్నీళ్లను తుడిచి తండ్రి సంతోషమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. దీర్ఘకాలిక రోగాల చేత తండ్రి, పక్షవాయువు, ఎయిడ్స్ తండ్రి, అలాంటి వాటి చేత ఉన్న వాటన్నిటినీ ప్రభా మీరు విడిపించండి. మీ స్వస్థతను తండ్రి దయచేయండి యేసయ్య. మీరు గాయపడిన హస్తముల చేత వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఆర్థిక సహాయం అందించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. శాంతి, సమాధానము, ప్రేమను అనుగ్రహించి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమించుకునే మంచి మనస్సును కుటుంబాల మధ్య దయచేయండి. సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, నీకు స్తోత్రాలు యేసయ్య. మానసిక ఒత్తిడి చేత, మానసిక అనారోగ్యం చేత ఎంతో మంది తండ్రి వారు తండ్రి వేదన పడుచు ఉండగా తండ్రి మానసిక అనారోగ్యం నుంచి ముట్టి స్వస్థపరచండి. శాంతి సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు తండ్రి. బలహీనతలో ఉన్న వారిని బలపరచండి తండ్రి. ధైర్యహీనతలో ఉన్న వారిని ధైర్యపరచండి తండ్రి. నీకే స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను దర్శించండి. చక్కటి బహుమానాలను మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ చదువుతుండగా ప్రభా, ఎలాంటి నోటిఫికేషన్స్ కానీ ఎలాంటివి రానప్పటికీ తండ్రి ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానము దయచేసి తండ్రి మంచి జాబ్లో స్థిరపడలాగున సహాయము చేయండి యేసయ్య. ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. నూతన సంవత్సరమును దయా కిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు తోడై ఉండండి తండ్రి. మీ ఆశీర్వాదాల చేత, నూతన ఆలోచనల చేత ప్రభా, నూతన కార్యాలు వారి జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము. కృప కలిగిన రాజా, స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. కోర్టు కేసులలో ప్రభా ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి విడిపించండి తండ్రి. కేసులలో, కోర్టులలో తండ్రి, భూ వివాదాల చేత ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి వారిని సమస్యల నుంచి, గొడవల నుంచి విడిపించి నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మీ దేవదూతల సైన్యంని కంచెగా కాపుదలగా ఉంచి ఎలాంటి ఆటంకాలు జరగకుండా మీరు తోడై నడిపించండి తండ్రి. స్తోత్రాలు దేవా. నైటు తండ్రి పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి తండ్రి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమముని అందించమని ప్రార్థిస్తున్నాము. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ జ్ఞానాన్ని అందించండి, మీ ఆరోగ్యం దయచేసి ప్రజలందరికీ క్షేమాన్ని అందించే విధముగా తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి, తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తూ మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచె కాపుదలగా ఉంచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.